తెలంగాణలో బోనాలకు ఎంతటి ప్రత్యేకత ఉంటుందనేది అందరికీ తెలిసిన విషయమే. ఆషాఢ మాసంలో లేదా శ్రావణ మాసంలో బోనాలు హోరెత్తుతాయి. రంగురంగుల దుస్తులు, పోతరాజుల ఆటలు, యువతీ యువకుల చిందులు, డప్పు చప్పుళ్లతో హోరు ఒకేసారి ఊరంతా కలిసి బోనం బోనం ఎత్తుకొని వయసును మర్చిపోయి ఉత్సాహంతో మునిగి ఆటపాటలతో తమ ఆరాధ్య గ్రామ దేవతలకు మొక్కులు అప్పజెపుతారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని శివసత్తులు భవానీ ఆధ్వర్యంలో బోనాల పండుగ కనుల విందుగా నిర్వహించారు. ప్రతి ఏటా శివసత్తులు నిర్వహించే బోనాల పండుగ గోదావరిఖని ప్రాంతంలో సుమారు పది కిలోమీటర్ల పాటు సాగుతుంది. పండుగ జరిగేటప్పుడు పోతరాజుల ఆటపాట ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే గ్రామ దేవతలైన పోచమ్మ, ఎల్లమ్మ, మారమ్మ, పెద్దమ్మ తల్లి దేవతలకు పోతరాజు తమ్ముడు. శివుడి ఆజ్ఞ మేరకు పోతరాజు కావలిగా నిలుస్తాడు. అందుకే బోనం ఏదైనా పోతరాజు పసుపు, కుంకుమ, బొట్టు, కాళ్లకు గజ్జలు కట్టి భయంకరమైన నృత్యాలు చేస్తాడు. పోతరాజు చేతిలో ఉన్న కొరడ తాకితే అనారోగ్య సమస్యలు తొలగుతాయని ప్రజల నమ్మకం. జాతరలో మరో ప్రత్యేకత ఉంటుంది. బోనాలు ఎక్కడ జరిగినా హిజ్రాలు ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తారు. వారికి అక్కడి ప్రజలు కూడా ప్రత్యేక గుర్తింపు ఇస్తారు. వారు బోనం ఎత్తి డ్యాన్సులు చేస్తూ ప్రజలను ఆకట్టుకుంటారు. అంతేకాకుండా బోనం వారితోనే తీయించి ఆ గ్రామ దేవతలకు పూజలు నిర్వహిస్తారు. ఇలా చేయడం వల్ల దేవతల అనుగ్రహం గ్రామానికి కలిగి ప్రజలు ఆరోగ్యవంతంగా ఉంటారని నమ్మకం. అయితే ప్రతి ఏటా ఆషాఢ మాసంలో జరిపే బోనాల పండుగ కాకతీయ కాలం నుండే సాంప్రదాయంగా వస్తుంది. ఈ మాసంలో బోనాల పండుగ నిర్వహించేందుకు అనాదిగా వస్తున్న ఆచారమైనప్పటికీ సైన్స్ పరంగా కూడా ఆరోగ్య సూత్రాలు ఉన్నాయని పూజారి రుద్రభట్ల శ్రీకాంత్ తెలిపాడు. ఈ మాసంలో వర్షాలు అధికంగా ఉంటాయి కాబట్టి గ్రామాల్లో అనేక వ్యాధులు వ్యాపించే అవకాశాలు ఉంటాయి. బోనంలో వండే బోనంలో వండిపెట్టే బెల్లమన్నం ఆరోగ్య సూత్రమే. అలాగే బోనాలకు ఉపయోగించే పసుపు, కుంకుమ, వ్యాపారిలలు, దీపం ఇవన్నీ పెట్టి గ్రామాల్లో వందల సంఖ్యలో తిరుగుతుంటే గ్రామాల్లో ఉన్న అనేక రకాల రకాల రుగ్మతులు తొలగిపోయి, గాలిలో ఉండే రుగ్మతులు తొలగిపోయి స్వచ్ఛమైన వాతావరణం ఏర్పడి దానివల్ల ప్రజలు ఆరోగ్యంగా జీవిస్తారని పూజారి తెలిపాడు. ఇది అమ్మవారికి భోజనాలు సమర్పించడంలో ఉన్న అనాదిగా వస్తున్న ఆచారంలో దాగి ఉన్న ఆరోగ్య రహస్యం.
ఎల్లమ్మ, మైసమ్మ ఏమని అనేక పేర్లతో పిలుచుకున్నామే. మళ్ళీ పుట్టింటికి వచ్చిన తర్వాత మనం కూడా కూతురుకి ఎట్లయితే వేడుక చేసి అన్ని పదార్థాలు చేస్తామో అట్లాగే కూడా ఆ బోనం భోజనాన్ని కుండలో నింపుకొని పులగం కానీ ప్రాంతాచారం బెల్లపన్నం కానీ ఆ కుండలో అది ఆరోగ్య సూత్రం కాబట్టి అట్లాంటివన్నీ తీసుకొని వచ్చి ఆ తల్లికి సమర్పిస్తుంటాం. ముందుగా ఈ బోనాల పండుగ అనేటువంటిది కాకతీయుల నాటి నుంచి కూడా ప్రారంభమైనటువంటిది. హైదరాబాద్ బోనాల పండుగ స్టార్ట్ అయిపోయింది. ముఖ్యంగా శాస్త్రోక్తంగా ఈ విధంగా ఉంటే సైన్స్ పరంగా చూసినా కానీ ఆషాఢ మాసం లోపల వర్షాలు అధికంగా పడుతుంటాయి. దానివల్ల కలరా, మసూచి అనేటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతుంటాయి. అట్లాంటి సమయంలో ఆ తల్లిని వేడుకుంటూ శాస్త్రోక్తంగా సైంటిఫిక్గా వేప మండలతోటి పోతరాజులు అంటే వాళ్ళ వాళ్ళ ప్రాంతాచారాన్ని బట్టేసి ఆ పోతరాజులు కూడా కళ్ళు అవి సేవిస్తుంటారు. అది బ్రాహ్మణ పూజ ఉండదు, ఎందుకంటే బ్రాహ్మణులు దూరంగా ఉంటారు కాబట్టి ఆ పోతరాజులు ఎక్కి ఆ విధంగా కూడా బ్యాటరీయా నశింపజేయడం కోసం కుండల ఆరోగ్య సూత్రం అన్నాన్ని వండుకొని అమ్మవారికి భోజనంగా వేపమండలు, దీపాలన్నీ అనేక దీపాలు వెలిగిస్తూ అందరు కలిసి ఒకటేసారి వస్తుంటారు. దానివల్ల ఏంటంటే బ్యాక్టీరియా ఎక్కువైతే ఎక్కడ ఉత్పన్నం అవుతుందో అవన్నీ కూడా చనిపోతాయి. పూర్వకాలంలో కూడా మూసీ నది అనేటువంటిది పొంగి హైదరాబాదు ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంటే ఆ జనులందరూ కూడా అమ్మవారిని వేడుకున్నారు. అది వర్షాకాలం ఆషాఢ మాసం అవడం వల్ల ఆ బోనాల సందర్భంగా అమ్మవారిని వేడుకోవడం వల్ల కూడా అది శాంతించి అందరూ సుఖంగా ఉన్నారు. అప్పటి నుంచి బోనాల వేడుక అది కాకతీయుల నాటిదని భావిస్తున్నాం కానీ ముందు నుంచి కూడా ఉండేది. అంటే ప్రాచుర్యంలోకి రాను రాను టీవీ మీడియా రావడం వల్ల వచ్చింది, కానీ ముందు నుంచి కూడా ఉన్నటువంటిది. బోనాలు విశేషంగా జరుపుకుంటే ఆయు ఆరోగ్యాలు ప్రాప్తిస్తే ఆ తల్లిని కొందరు అనేక పేర్లతో పోచమ్మ అని, ఎల్లమ్మ అని, మైసమ్మ అని చెప్పేసి పిలుస్తుంటారు. ముఖ్యంగా పదిహేను రోజులు ఉంటుందండి ఇది ఈ యొక్క బోనాల పండుగ. ఈ చివరిగా మనకి పౌర్ణమితో ముగిస్తుంది. ఇట్లాంటి.